ఈరోజు ఈ వార్డుకి ఏంటంటే శంఖారావం పూనించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ముగ్గురు కూడా త్రిమూర్తుల్లాగా ముందుకొచ్చి ఈ రాక్షస సంహారం జరగాలి, ఈ రాష్ట్రాన్ని పీడిస్తున్న ఒక వ్యక్తి పీడిస్తుంది ఎందుకు అనేది మీ అందరికీ తెలుసు. రాష్ట్రం అప్పు ఎంతో తెలుసా? పన్నెండు లక్షల కోట్లు అప్పు అండి. అంటే మన ఇంట్లో పుట్టబోయే బిడ్డ మీదట రెండున్నర లక్షల రూపాయలు అప్పట. ఎవడు పెట్టాడు? మనం అడిగాం ఈ అప్పు. వాడు వచ్చి అప్పు చేస్తే అట మనం తీర్చాలట. ఎలా తీరుస్తాం? మనం ఎందుకు తీరుస్తాం అని అడగచ్చు మీరు. ఆడెవడు అప్పు చేస్తే మాకెందుకండి అని. ఎలక్ట్రిసిటీ బిల్లులు పెరిగిపోయా మీకు? ఇంతకుముందు ఎంత వచ్చి ఇప్పుడు ఎంత వస్తున్నాయి? చెత్త మీద పన్ను అంటున్నాడా? బాత్రూమ్ మీద పన్ను అంటాడు. మళ్ళీనేమో మీ దగ్గర వెహికల్ ఉంది అమ్మఒడి తీసేస్తానంటాడు. అక్కడ మీటర్ ఉంది అమ్మఒడి తీసేస్తానంటాడు. మరి ఇవన్నీ తీయడం ఎందుకు, వేయడం ఎందుకు, అక్కడ అప్పులు చేయడం ఎందుకు? ఎవడన్నా అడిగేవాడు ఉన్నాడండి? ఈ రాష్ట్రం మొత్తంలో రాయలసీమ నుంచి ఇచ్చాపురం వరకు దమ్మున్న మగాడు ఎవడన్నా మాట్లాడాడంటే అది అయ్యన్న పాత్రుడు.